హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో మొదటి కథను వింటున్నాము. ఆ కథలో థర్డ్ పార్ట్కి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ప్లీజ్ ముందు అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. Please support me. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వచ్చే ఆగుతావేంటి? విసుగ్గా అంది ఆరాధ్య. మరి ఏం చేయను, నాకు తెలిసిన నచ్చిన స్టాప్ అదొక్కటే. మరి నీకు వేరే స్టాప్లు ఏమైనా తెలిస్తే చెప్పు. వేరే స్టాప్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు వరుసైన వాళ్ళు మీ చెల్లెలు కానీ, పక్కింటి అమ్మాయిలు కానీ, ఎదురింటి అని ప్రమోద్ అంటూ ఉండగా అతని మాటకి అడ్డుగా వచ్చి ఎదురింటి ఆంటీలు కానీ పై ఇంటి అమ్మమ్మలు కానీ వద్దా అంది ఆరాధ్య పళ్ళు కొరుకుతూ. వద్దులే, నాది మరీ అంత బ్యాడ్ టేస్ట్ కాదు, కానీ నా ముందుకు వచ్చి సంకిలించిన ఆ పనేంటో చెప్తావా? అసలే నాకు వర్క్ చాలా ఉంది. నాతో కబుర్లు చెప్పడానికి సరదాగా గడపడానికి వస్తే మాత్రం సారీ, ఇప్పుడు నాకు అంత ఫ్రీ టైం లేదు, తర్వాత చూద్దాం చెప్పాడు ప్రమోద్. పళ్ళు కొరుకుతూ అతన్ని చూస్తూ అది ఒక్కటే తక్కువ జీవితానికి అని కోపంగా మనసులో అనుకుని, నాకు ఏమీ నీతో కబుర్లు పెట్టుకోవడం సరదాగా ఉండి ఇక్కడికి రాలేదు, భోజనానికి పిలుస్తున్నారు, నిన్ను తీసుకుని రమ్మన్నారు చెప్పింది ఆరాధ్య. ఒక 10 minutes వస్తాను చెప్పాడు ప్రమోద్. వీటి గురించి మేమంతా వెయిట్ చేయాలా అని మనసులో అనుకుని, సరే సార్, అలాగే మీకు కుదిరినప్పుడు రండి, అప్పటి వరకు మీ కింద పనిచేసే బానిసల్లాగా మేము తమరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాం అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది ఆరాధ్య. అసహనంగా ఆమె వెళ్ళిన వైపు చూసి ఒక నిట్టూర్పు వదిలి మళ్ళీ తన వర్క్లో బిజీ అయిపోయాడు ప్రమోద్. ఒక 10 నిమిషాల తర్వాత తన వర్క్ కంప్లీట్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు అతను. అతనికి వడ్డించే డ్యూటీ భార్య కాబట్టి ఆరాధ్యకి అప్పగించారు ఇంట్లో వారంతా. కాదు అనలేక కష్టంగా ఆ బాధ్యతను నెత్తిన వేసుకుని భారంగా మోస్తూ ఉంది ఆరాధ్య. ఆమె ప్లేట్లో ఎన్ని వెరైటీస్ వడ్డించినా వాటిలో ఒక్కదాని మొహం కూడా చూడకుండా, ఒక్కటి కూడా ముట్టుకోకుండా ఆలోచిస్తూ ఉండిపోయాడు ప్రమోద్. అతను తినకుండా తాము తినడం పద్ధతి కాదు అని, అతను తిన్నాక తినవచ్చు అని నవదంపతులకు కొంచెం ఫ్రీడమ్ ఇస్తూ డైనింగ్ టేబుల్కి కొంచెం దూరంలో ఉన్న సోఫాలో కూర్చుని అప్పుడప్పుడు వారి వైపు చూస్తూ ఉన్నారు కుటుంబ సభ్యులందరూ. ఎంతకీ అతను ఏమీ తినకపోవడంతో, బహుశా అల్లుడి గారికి నువ్వు వడ్డించినవి ఏమీ నచ్చలేదనుకుంటమ్మా, ఆయనకి ఏం కావాలో కనుక్కుని అవే వడ్డించు అంటూ సలహా ఇచ్చాడు కేశవమూర్తి.
అలాగే నాన్నగారు ఇబ్బందిగా నవ్వుతూ అతనికి సమాధానం చెప్పి, అయ్యా దొరగారు, తమరికి ఏం కావాలో చెప్తారా? మేము అదే వడ్డిస్తాము పళ్ళు నూరుతూ అతనికి మాత్రమే వినిపించేలా అడిగింది ఆరాధ్య. ఏమీ వద్దు దొరసాని గారు, నువ్వు వడ్డించినవి ఇప్పటికే కాదు రేపటికి కూడా సరిపోయేటట్లు ఉన్నది. ఇంకా ఏమైనా ఉంటే ప్యాక్ చేయి, రేపు ఇంటికి వెళ్ళాక ఇద్దరం కూర్చుని తిందాం అన్నాడు ప్రమోద్. ఆ మాటతో అక్కడే కూరలో ఉన్న గరిటె తీసుకుని అతని నెత్తి మీద టపీ టపీ అని కొట్టాలన్న కోరికని బలవంతంగా ఆపుకుంటూ, సరిపోయినప్పుడు తిని చావచ్చు కదా, అది చేయడం మానేసి ఆ దిక్కుమాలిన ఆలోచన ఎందుకు అని కుటుంబ సభ్యులకి ఏమాత్రం అనుమానం రాకుండా చిరునవ్వుని పెదవులపై నుండి పోనివ్వకుండా అంది ఆరాధ్య. అంటే అది ఆలోచన తిండి గురించి కాదు, రెండు ఇచ్చేసావు కదా, మరి మూడోది ఎక్కడ ఎప్పుడు ఎలా ఇస్తావా అని ఆలోచిస్తున్నాను అంతే అన్నాడు ప్రమోద్. ఏంటి రెండు ఇచ్చానా, మూడోది ఇస్తానా, ఏంటవి, నేను మీకేమిచ్చాను అయోమయంగా అడిగింది ఆరాధ్య. ఏంటి అప్పుడే మర్చిపోయావా? నువ్వు మర్చిపోయావేమో కానీ నీ సుకుమారమైన పెదవులు తాకిన నా బుగ్గలు ఆ స్పర్శని మర్చిపోలేకపోతున్నాయి బాబా సిగ్గుపడుతూ చెప్పాడు ప్రమోద్. ఈసారి తన ఆలోచనని కంట్రోల్ చేసుకోలేక కోపంతో గట్టిగా అతని భుజం పట్టుకుని గిల్లేసింది ఆరాధ్య. అబ్బా రాకాసి కొంచెం గట్టిగానే అరిచాడు ప్రమోద్. అతను అలా అరవడంతో అయిపోయింది, ఇంకా తన పని అవుట్. ఇప్పుడు కుటుంబ సభ్యులందరూ వరుస పెట్టి క్యూలో నిలబడి మరీ క్లాస్ పీకడం స్టార్ట్ చేస్తారు అని మనసులో అనుకుంటూ భయంగా వారి వైపు చూసింది ఆరాధ్య. కానీ అందుకు విరుద్ధంగా వారిద్దరూ సరసాలు ఆడుకుంటున్నారు అని అనుకున్న కుటుంబ సభ్యులు వారిద్దరిని దొంగ చూపులు చూస్తూ ముసిముసిగా నవ్వుకుంటున్నారు. దాంతో ఆశ్చర్యపోయిన ఆరాధ్య అలా వాళ్ళని చూస్తూ నోరు తెరుచుకుని ఉండిపోయింది. నువ్వు మరీ అంత షాకింగ్గా చూడకు పాప, వాళ్ళు నువ్వు నా మీద మర్డర్ అటెంప్ట్ చేశావని తెలియక పాపం మన మీద అన్యోన్య దాంపత్యంతో అచ్చికిపుచ్చుకలు ఆడుకుంటున్నాము అని అపార్థం చేసుకుని ఆ అపోహలోనే వాళ్ళు సిగ్గుపడుతున్నారు. దాన్ని అలాగే కంటిన్యూ కానీ ఎందుకు పాపం వారి కళను డిస్టర్బ్ చేయడం అన్నాడు ప్రమోద్. ఆ మాటతో స్పృహలోకొచ్చి, అంటే సరసం పేరుతో మొగుడిని చంపేసినా ఏమవదా? ఈ కేసు పెట్టడం, జైల్లో పెట్టడం లాంటివి ఏమీ ఉండవు కదా? ఆతృతగా ఎగ్జైట్మెంట్తో అడిగింది ఆరాధ్య. ఆమె మొహంలోని ఎక్స్ప్రెషన్ చూసి, ఏ ఏ ఏంటి ఆ ఎక్స్ప్రెషన్? కేసు అవ్వదు అంటే నిజంగా నన్ను చంపేస్తావా ఏంటి? భయంగా అడిగాడు ప్రమోద్. చిచ్చి, మనసులో ఎంత ఆశ ఉన్నా మరీ మనుషుల్ని చంపుకుని తినే అంత రాకాసిని నేనేమి కాదు బొంగుమూతి పెట్టి అంది ఆరాధ్య.
అంటే చంపేయాలి అన్న ఆశ మనసులో ఉందన్నమాట అడిగాడు ప్రమోద్. ఆ మాటకి కొంచెం కంగారు పడి, ఆహా అంటే అది అలాంటిదేమీ లేదు, కానీ సాంబార్ చాలా బాగుంటుంది తినండి అంటూ గరిటె ఫుల్లుగా సాంబార్ తీసి అతని ప్లేట్లో పోసింది ఆమె. అతను ఎంత వద్దు అని ముత్తుకుంటున్నా సరే ఆమె వినకుండా తినండి బాగుంటుంది అంటూ సాంబార్ ఆ ప్లేట్లో పోస్తూనే ఉంది. దాంతో దీనంగా ఆ ప్లేట్ వైపు చూశాడు ప్రమోద్. కూరలు, పచ్చడి, సాంబార్, అన్నం అన్నీ కలికలిసిపోయి అది తినాలి అంటే కడుపులో అదొక రకంగా ఉండడంతో అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు అతను. అతని ఎక్స్ప్రెషన్ చూసి మనసులో నవ్వుకుంటూ, తిను తిను, ఇలాగా అన్నీ కలగలుపుకొని తింటే కడుపులో తిప్పి కళ్ళు తేలేస్తావు, బాగా తిను అని మనసులో కచ్చగా అనుకుంది ఆరాధ్య. ఇంకా అది తినే అంత సాహసం చేయలేక అర్ధ ఆకలితోటే చేయి కడుక్కోబోయాడు అతను. అది గమనించి, అయ్యో బాబు, మీరు తిన్న పళ్ళెంలో మా అమ్మాయి భోజనం చెయ్యాలి, అలా చేయి కడిగేయకండి అంది సుభద్ర. ఆ మాట విని, ఏంటి ఆ ప్లేట్లోనా? భయంగా గుటకలు మింగుతూ కప్పలా నోరు తెరిచింది ఆరాధ్య. అంత షాకింగ్గా అడుగుతావేంటి ఆరాధ్య? పిన్నిగారు చెప్తున్నారు కదా, అయినా భర్త తిన్న ప్లేట్లో భార్య తినడం మన పద్ధతి కూడా కన్నింగా నవ్వుతూ అన్నాడు ప్రమోద్. దొంగ సచ్చినోడా అని అతని మనసులో తిట్టుకుని, ఒసే ఆరాధ్య, నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడ్డావు కదే, తూని బతుకు అని తనని తానే తిట్టుకుంది ఆమె. అది కూడా తన మనసులోనే. తన పరిస్థితి చూసి చిన్నగా నవ్వుకుని, పిన్నిగారు, నేను వదిలేసింది తను తినడం పాత పద్ధతి, అదే నేను తినిపించడం కొత్త పద్ధతి, ఇందులో ఏది ఫాలో అవ్వమంటారు అని అడిగాడు ప్రమోద్. నీ ఇష్టం బాబు, మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అది ఫాలో అవ్వండి, మిమ్మల్ని ఆపేదెవరు అంది సుభద్ర. నీ పిండాకుడు ఫాలో అవరా సచ్చినోడా, పింజారీ విధవా అని మనసులో తిట్టుకుని, నాకు ఈరోజు ఆకలిగా లేదు అత్తయ్య, ఒక్క గ్లాస్ పాలు తాగి పడుకుంటాను అంది ఆరాధ్య తప్పించుకునే ప్రయత్నం చేస్తూ. అలా ఖాళీ కడుపుతో పడుకోకూడదు ఆరాధ్య, నేను తినిపిస్తాను కదా, రెండంటే రెండు ముద్దలు తిను అంటూ ఆమె చెయ్యి పట్టి లాగి తన పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టాడు ప్రమోద్. ఆ రెండు ముద్దలు చాలు నా కడుపు ఖరాబ్ అవ్వడానికి అని మనసులో అనుకుంటూ ఉంది ఆరాధ్య. ప్రస్తుతం ప్రమోద్ ముందు ఉన్న ప్లేట్ చూస్తుంటే ఆమెకి వికారం వస్తుంది. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న ఫుడ్ తిని నేను వాంతి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అని మనసులో అనుకుంటూ దిగులుగా మొహం పెట్టింది ఆమె. పిన్నిగారు, మీరేమీ అనుకోకపోతే ఒక ప్లేట్ ఇస్తారా అని అడిగాడు ప్రమోద్. ఎందుకు బాబు? అయోమయంగా అడిగింది సుభద్ర.
అబ్బా, ముందు మీరు ప్లేట్ ఇవ్వండి, తర్వాత చెప్తాను అన్నాడు ప్రమోద్. దాంతో ఇంకా చేసేదేమీ లేక సరే బాబు అంటూ పక్కనే ఉన్న ప్లేట్ తీసి అతనికి అందించింది సుభద్ర. దానితో తన ముందు ఉన్న ప్లేట్ పక్కకి జరిపి సుభద్ర ఇచ్చిన ప్లేట్లో అన్నం, కూర, పచ్చడి వడ్డించి, ఆరాధ్య ఫస్ట్ ఏం తింటావు అని అడిగాడు ప్రమోద్. అది చూసిన ఆరాధ్యకి కొంచెం ప్రాణం లేచొచ్చిన ఫీలింగ్ కలిగింది. అమ్మయ్యా అని మనసులో అనుకుని ఫస్ట్ పచ్చడి అని అంది. అలా ఆమె అడిగింది చక్కగా కలిపి ఆమె నోటికి గోరుముద్దలు అందించాడు ప్రమోద్. చిన్నపిల్లలా సంబరపడిపోతూ అది కావాలి, ఇది కావాలి, అది కలపండి, ఇది కలపండి అని అంటూ అతను తినిపిస్తూ ఉంటే కడుపు నిండా సంతోషంగా భోజనం చేసింది ఆరాధ్య. ఆ క్షణం ఆమె కళ్ళు చూసిన తల్లిదండ్రులు ఆమె తన అల్లుడి దగ్గర చాలా సంతోషంగా హాయిగా ఉంటుంది, జీవితాంతం వారిద్దరూ అలాగే కలిసి ఉండాలి అని అనుకుంటూ దేవుడికి దండం పెట్టుకుని వారు సంతోషించారు. ఇంటికి వచ్చిన అల్లుడు ఒక్కరోజు కూడా ఉండకుండా వెళ్ళిపోతే బాగోదు అని, అది పద్ధతి కూడా కాదు అని, చుట్టుపక్కల వాళ్ళు అదొక రకంగా మాట్లాడుకుంటారని అత్తవారు బతిమలాడడంతో ఇంకా ఆ రోజుకి తన ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నాడు ప్రమోద్. నైట్ అన్ని పనులు పూర్తి అవ్వడంతో ఇప్పుడు నేను పడుకోవడానికి ఆ గదికి వెళ్ళాలా? ఇప్పటి వరకు అయితే ఏదోలాగా తప్పించుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? గదిలోకి వెళ్ళను అంటే వీళ్ళతో పడలేను, వెళ్తే వాడితో పడలేను. ఏం చేయాలరా దేవుడా, నా శైలాన్ని ఎలా కాపాడుకోవాలి అంటూ తల పట్టుకున్న ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేతిని లాక్కుని ఆ చేతిలో పాల గ్లాసు పెట్టి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, అబ్బాయి నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు, త్వరగా వెళ్ళు అంటూ ఉచిత సలహా ఒకటి పడేసింది సుభద్ర. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఆరాధ్య ప్రమోద్ గదిలోకి వెళుతుందా? గదిలోకి వచ్చిన ఆరాధ్యని ప్రమోద్ ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపు మరొక పార్ట్తో కలుసుకుందాం. Bye. Have a nice day friends. Bye.